చాలామంది మదిలో ఒక ప్రశ్న మెదులుతూ ఉంటుంది. అసలు సత్యమంటే ఏంటి? దాన్ని కనుక్కోవడమెలా అని. ఈరోజు మనం ఒక వ్యక్తి చేసిన అద్భుతమైన ప్రయాణాన్ని చూద్దాం. ఎన్నో ఆధ్యాత్మిక మార్గాల్లో ప్రయాణించి తనకంటూ ఒక సత్యాన్ని ఎలా కనుక్కున్నారో తెలుసుకుందాం. ఈ ప్రయాణానికి పునాదిలాంటిది ఈ మాట. వివిధ మార్గాల గురించిన జ్ఞానం మీ స్వంత దృఢ విశ్వాసాన్ని ఏర్పరచుకోవడానికి దారితీస్తుంది. అంటే వేరే వాళ్ల దారులేంటో తెలిస్తేనే మన దారేదో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చాలా శక్తివంతమైన ఆలోచన కదా ఇది?
మరి ఈ కథానాయకుడి ప్రయాణం ఎక్కడ మొదలైంది? తన 16 ఏళ్ల వయసులో మంచు కప్పిన హిమాలయాల్లో ఒక యువ సన్యాసిగా తన అన్వేషణను మొదలుపెట్టాడు.
ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. చుట్టూ నిశ్శబ్దమైన అడవులు, ఎత్తైన పర్వతాలు. అక్కడ ఒక 16 ఏళ్ల కుర్రాడు ఆనందమయి మాత అనే ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువును కలిశాడు. అక్కడ జరిగిన ఆ కలయిక అతని జీవితాన్ని, అతని ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేసింది. సరే, ఆనందమయీ మాత ద్వారా మన కథానాయకుడికి పరిచయమైన మొదటి దారి ఏంటంటే అదే హృదయమార్గం. దాన్నే భక్తియోగం అంటాం. అసలు ఈ భక్తియోగమంటే ఏంటి? ఇది కేవలం గుడ్డిగా నమ్మడం కాదు. ఇది ప్రేమతో, భక్తితో, సంపూర్ణ సమర్పణతో కూడిన మార్గం. ఇక్కడ తర్కం కంటే భావోద్వేగానికే పెద్దపీట. మనసుని, హృదయాన్ని పూర్తిగా ఆ భగవంతుడికి అర్పించడమే దీని అసలు సారం.
అయితే ఇక్కడే ఒక చిన్న సమస్య వచ్చింది. ఒక తోటి విద్యార్థి, మా భక్తి మార్గమే గొప్పది, మీరెందుకు ఇందులో పాల్గొనడం లేదు అని కాస్త గర్వంగా అడిగాడు. ఒక మార్గాన్ని అనుసరించేవాళ్లు తమదే అత్యుత్తమమని వాదించడం మనం తరచూ చూస్తూనే ఉంటాం కదా.
దీనికి ఆనందమయి మాత ఇచ్చిన సమాధానం చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ప్రయాణం మొదలుపెట్టిన వాళ్లు వాదిస్తారు, కాని ఆ దారిలో నడిచిన వాళ్లకి తెలుసు అన్ని దారులు కలిసేది ఒకే చోట అని. ఇది మూర్ఖపు భక్తికి ఎంత చక్కని గుణపాఠం. ఈ మాటలు మన కథానాయకుడి ప్రయాణంలో ఒక ముఖ్యమైన మలుపు.
సరే, ఇప్పుడు ఈ మార్గాల గురించి ఇంకొంచెం లోతుగా చూద్దాం. ఈ పట్టిక చూడండి. మూడు ప్రధాన యోగ మార్గాలు కనిపిస్తున్నాయి. భక్తియోగం హృదయానికి సంబంధించింది, జ్ఞానయోగం బుద్ధికి, ఇక కర్మయోగం మన పనులకు సంబంధించింది. దారులు వేరైనా వాటన్నింటి లక్ష్యం ఒక్కటే, ఆత్మసాక్షాత్కారం. ఇది మన ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఫ్రేమ్వర్క్ ఇస్తుంది.
ఇవన్నీ బానే ఉన్నాయి, కాని మనలాంటి వాళ్ళు రోజూ పనులు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ఎదగడమెలా? దీనికే ఒక మార్గముంది. అదే నిష్కామకర్మ మార్గం. అంటే ఫలితం గురించి ఆలోచించకుండా మన పనిని మనం చేసుకుంటూ పోవడం.
కర్మయోగంలో ఇదే అత్యంత ముఖ్యమైన సూత్రం. ఉరియాబాబా ఎంత చక్కగా చెప్పారో. సమస్య వస్తువుల్లో లేదు, ఇది నాది అనుకునే మన భావనలోనే ఉంది. వస్తువుల్ని వదిలేయక్కర్లేదు, వాటిమీద మనకున్న మమకారాన్ని వదిలేయాలి. ఎంత సింపుల్గా ఉంది, కాని ఎంత లోతైన ఆలోచనో గదా.
మాటల కంటే చేతలే చాలా శక్తివంతమైనవి. ఈ నిస్వార్థ సేవను మన కథానాయకుడు కళ్లారా చూశాడు. ఎక్కడంటే మహాత్మాగాంధీ దగ్గర. ఒక కుష్ఠురోగికి ఎటువంటి జుగుప్స లేకుండా గాంధీజీ స్వయంగా సేవ చేస్తుంటే అది చూసినప్పుడు నిజమైన సేవ అంటే ఏంటో అర్థమయ్యుంటుంది.
గాంధీజీ ప్రభావంతో మన కథానాయకుడు తన డైరీలో ఈ సూత్రాలను రాసుకున్నాడు. అహింస అంటే భయాన్ని పోగొట్టే ప్రేమ. ద్వేషాన్ని ప్రేమతోనే గెలవాలి. చేసే పని ఫలం గురించి ఆలోచించకూడదు. ఎవరైతే ఫలాన్ని త్యాగం చేస్తారో వాళ్లే ఉన్నతులవుతారు. ఇవన్నీ కేవలం డైరీలో రాసుకునే మాటలు కావు, జీవితాంతం ఆచరించాల్సిన పాఠాలు.
భక్తిమార్గం చూసాం, కర్మమార్గం చూసాం. ఇప్పుడు మన ప్రయాణం బయటనుంచి లోపలికి వెళ్తుంది. అదే జ్ఞానమార్గం. ఇక్కడ బయటి ప్రపంచం గురించి కాదు, నేను ఎవరు అనే ఒకే ఒక్క ప్రశ్నకే ప్రాధాన్యత.
1949వ సంవత్సరం మన కథానాయకుడు మహర్షి రమణుల ఆశ్రమానికి వెళ్ళాడు. ఆయన ప్రత్యేకతేంటంటే ఆయన మాటలతో బోధించరు. ఆయన మౌనమే ఒక మహాసముద్రం లాంటిది. ఆ నిశ్శబ్దంలోనే అంతులేని జ్ఞానం దాగి ఉంది.
ఆయన ఉనికికే అంత శక్తి ఉందన్నమాట. ఆయన పక్కన అలా కూర్చుంటే చాలు, మనసులో ఎలాంటి ప్రశ్నలున్నా వాటికి అవే సమాధానాలు దొరికేవి. అందుకే అంటారు, గొప్పవాళ్ల సాంగత్యం ఒక అద్భుతమైన అనుభవం అని.
మహర్షి రమణుల బోధనల సారాంశమంతా ఈ ఒక్క ప్రశ్నలోనే ఉంది. నేను ఎవరు? చూడ్డానికి చాలా చిన్న ప్రశ్నలా అనిపిస్తోంది కదా, కాని ఈ ఒక్క ప్రశ్నను పట్టుకుని లోపలికి వెళ్తే అదే మనల్ని మన మూలాల దగ్గరికి తీసుకెళ్తుంది. ఇదే జ్ఞానయోగం యొక్క అసలు రహస్యం.
సరే, ఇన్ని మార్గాలు చూశాక, ఇందరి మహానుభావులను కలిశాక మన కథానాయకుడికి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. నదులు వేర్వేరు దారుల్లో ప్రవహించినా చివరికి కలిసేది సముద్రంలోనే. అలాగే ఈ ఆధ్యాత్మిక మార్గాలన్నీ చివరికి చేరేది ఒకే గమ్యానికి.
ఈ మొత్తం ప్రయాణంలో అర్థమైన అసలు విషయం ఇదే. భక్తి, కర్మ, జ్ఞానం పద్ధతులు వేరైనా, గురువులు వేరైనా వాళ్ళందరూ నొక్కి చెప్పిన సత్యం ఒక్కటే, గమ్యం ఒక్కటే. ఈ విషయం అర్థమైనప్పుడు ఏ మార్గాన్ని తక్కువగా చూడలేం. అన్నింటిమీదా గౌరవం పెరుగుతుంది.
గమనించారా? మన ప్రయాణం ఎక్కడ మొదలైందో మళ్ళీ అక్కడికే తిరిగి వచ్చింది. ఆనందమయి మాత అప్పుడు చెప్పిన మాటలకు ఇప్పుడు ఇంకా లోతైన అర్థం తెలుస్తోంది. గొప్పదారి, తక్కువ దారి అని ఏమీ లేదు. మనం ఏ దారిలో వెళ్తున్నామన్నది కాదు ముఖ్యం. ఆ ప్రయాణంలో మనకున్న చిత్తశుద్ధే ముఖ్యం.
చివరికి మన కథానాయకుడికి కలిగిన దృఢ విశ్వాసమేంటంటే, గురువులు దారి చూపే దీపాల్లాంటి వాళ్ళు. వాళ్ళు మనకు స్ఫూర్తినిస్తారు, ధైర్యాన్నిస్తారు. అయినా సరే చివరికి ఆ దారిలో నడవాల్సింది మనమే, ఆ జ్ఞానాన్ని పొందాల్సింది మనమే.
సరే, ఈ మొత్తం విశ్లేషణను ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ ప్రశ్నే ఈ అన్వేషణను బయటినుంచి మనలోపలికి తీసుకొస్తుంది. ఇన్ని మార్గాల గురించి తెలుసుకున్న తరువాత మన స్వభావానికి ఏది సరిపోతుందో మనమే అన్వేషించుకోవాలి.